కూడా తెలియజేస్తూ మనం ఏదైతే ప్రకృతి వైద్యం చేస్తాం ఎక్కడ రోజుల్లో మనం ఆర్గానిక్ వ్యవసాయం చేస్తాం అది చెప్పి ఇన్ఆర్గానిక్ వ్యవసాయం చేయమని చెప్పి ఆ రోజు చెప్పారు అవునా కదా మనం ప్రకృతి

ఒకటి పంట కంటే ఒక అడుగు ఎత్తులో ఉండాలి పంట కంటే అడుగు ఎత్తులో ఉండాలి అలాగే ఈ ఇక్కడ మీకు రబ్బర్ కనిపిస్తుంది కదండి పింక్ కలర్ ది సో ఇది ప్రతి పూర్తికి స్పెసిఫిక్ గా ఉంటుంది దీన్ని తీసుకెళ్లి మనము మిర్చిలో పెడతారు రైతులు మిర్చిలో పని చేయదండి ఇది మనకి పత్తిలో గులాబీ రంగు పురుగుని ఆకర్షించడానికి మాత్రమే పనిచేస్తుంది లద్దె పురుగు వాటికి దేనికి పనిచేయదు ఇంకోటి ఏంటండి ఈ రబ్బర్ ని మనము మారుస్తూ ఉండాలి ఓకేనండి మనకి మార్కెట్ లో ముప్పై రోజులకు పనిచేసే రబ్బర్లు ఉన్నాయి అరవై రోజులకు పనిచేసే రబ్బర్లు ఉన్నాయి సో దానికి అనుగుణంగా మనం ముప్పై రోజులకు మార్చుకోవాలా అరవై రోజులకు మార్చుకోవాలా అనేది మనము చూసుకుంటా ఉండాలి ఆరు జిల్లాలో జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్‌గా చేస్తున్నాను అయితే ప్రకృతి వ్యవసాయం అనేది ఉన్నట్లయితే ఎక్కువ రకల పురుగుల్ని పట్టుకొని మనము ఉద్ృతిని తగ్గించుకోవచ్చు. ఇప్పుడున్నటువంటి మనకి లేటెస్ట్ టెక్నాలజీ ఏదైతే ఉందో దానికి ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథి పెద్దలు స్థానిక శాసన సభ్యులు డాక్టర్ చంద్రవగడ ఓకే ఈరోజు పొలం పిలుస్తుంది కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారు పిల్లలు వాలంటీర్ గా వరద బాధితులకి ఎనభై వేలు వస్తుంది ఏదైతే వ్యవసాయ అధికారులు చెప్పారో వ్యవసాయ సైట్ నుంచి ఏం కూడా ఆలోచన చేయండి మనకి నష్టం జరగకుండా లాభం వచ్చి తీసుక వ్యవసాయం చేయాలి అది ఆ విధంగా ఆలోచన చేయండి తప్పనిసరిగా ప్రభుత్వం అండగా ఉంటది కలెక్టర్ గారు కానీ హార్టికల్చర్ ఇంజనీర్ కానీ మన అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా అండగా ఉంటారు మనం అందరం కూడా మళ్ళీ రైతు లోకాన్ని చూడాలి రైతులకు అందరూ కూడా లాభసాటిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం పొలం పిలుస్తానికి ఈ గ్రామానికి ముఖ్య అతిథి గారికి వ్యవసాయ అధికారులకు సైంటిస్ట్ లాంగ్ ఫామ్ నుంచి వచ్చిన సైంటిస్ట్ రైతు సోదరులందరికీ నా నమస్కారాలు ఇప్పుడు ఆ సైంటిస్ట్ గారు మాట్లాడుతుంటే నేను విన్నా అంటే ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా వ్యవసాయం అనేది మన తనకున్నంత సులభమైన పనిగా సైంటిఫిక్ గా చాలా డెడికేటెడ్గా చేయాల్సినటువంటి పని ఏ టైంలో మనం మందులు వెయ్యాలి ఎన్నో రోజుల తర్వాత వెయ్యాలి ఎప్పుడు ఏం వెయ్యాలి ఇవన్నీ చూసుకుంటే ఇది పెద్ద సైన్స్ వాటి సైన్స్ అనేది మనకి చాలా కాలంగా అంటే మన అనాదిగా సంవత్సరాలుగా చూసుకుంటే మన భారతదేశంలో వ్యవసాయ ఆధారితంగా ఉండేది ఎక్కువ అలాగే రాష్ట్రం మన రాష్ట్రం కూడా గతంలో వ్యవసాయ ఆధారంగా ఉండేది సో వ్యవసాయంలో మన పెద్దలకి మన పూర్వీకులకి చాలా నాలెడ్జ్ ఉంది ఎమ్మెల్యే గారు చాలా విషయాలు చెప్పారు మనకి సో మన ట్రెడిషనల్ గా ఉన్నటువంటి మన నాలెడ్జ్ పెద్దవారికి ఉన్నటువంటి నాలెడ్జ్ మనం నెక్స్ట్ జనరేషన్ కి పాస్ అన్ చేయాలి ఇప్పుడు ఒక రైతు ఇందాక మా సైంటిస్ట్ గారు చెప్పకుండా అని చెప్తా ఉన్నారు సో ఆయన ఏంటంటే మిగతా వారు కూడా సమాచారాన్ని ఆయన షేర్ చేసుకోవాలి నాలెడ్జ్లు పంచుకోవాలి అట్లా చేసినప్పుడు మాత్రమే మనము సమగ్ర అభివృద్ధి సాధిస్తాం ఇప్పుడు ఈ పొలం గురించి చెప్తుంటే నేను నా పొలం అనుకోండి నేను అక్కడనే చల్లుకొని నేను అక్కడే చేసుకుని సరిపోతుంది నా పొలంలో ఉండేప్పుడు కొత్త పొలం పెడతారు సో ఊరంతా చేసినట్లయితే మనము దీన్ని పూర్తిగా నివారించడానికి అవకాశాలు ఉంటాయి అలాగే జిమ్లింగ్ స్విమ్మింగ్ మిల్స్ దగ్గర ఏం చర్యలు తీసుకోవాలి ఇవన్నీ సైంటిస్ట్ గారు చాలా స్పష్టంగా చెప్పారు దీంతో పాటు ఈ కార్యక్రమం ఇంకా ఇతర అధికారులంతా ఉంటారు నేను ఎమ్మెల్యే గారు విన్నా కూడా అధికారులు ఉంటారు ఈ సందేహాలన్నీ కూడా వారు తెలివి చేస్తారు సో ఇప్పుడు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అసలు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి